చెప్పిన మాటను తప్పే వ్యక్తిని కాదని టీడీపీ ప్రభుత్వ హయాంలోనే నెల్లూరు ఎంతో అభివృద్ది జరిగిందని మాజీ మంత్రి పొంగురు నారాయణ అన్నారు నెల్లూరు నగర నియోజకవర్గం నలబై ఎనిమిదవ డివిజన్ పరిధిలోని పొర్లుకట్ట నగర్ అరవపాలెం తదితర శివారు ప్రాంతాల్లో మంగళవారం సాయంత్రం టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తో కలిసి ఆయన బాబుషూర్ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి టీడీపీ లక్ష్యాన్ని తెలియజేసి ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని కోరారు ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగురు ారాయణ మాట్లాడుతూ నగర శివారు ప్రాంతాల్లో సరైన వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందన్నారు ఇక ఉన్న రెండు నెలలైనా ప్రజా సమస్యల పరిష్కారానికి పనిచేయాలని ఆయన హితో పలికారు విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు స్పందించే తీరు అభినందనీయమన్నారు ప్రజా ప్రతినిధులు అధికారులు స్పందించాల్సి ఉందన్నారు ప్రజాధరణతో రెండు పేల ఇరవై నాలుగులో కచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పారు అనంతరం అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ శివారు ప్రాంతాలను పాలకులు అధికారులు గాలికొదిలేశారని మండిపడ్డారు ఇందుకు తగిన మూల్యం త్వరలోనే చెల్లించుకోవాల్సి వస్తుంది ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీఎల్ ధర్మవరపు సుబ్బారావు నలభై డివిజన్ అధ్యక్షుడు వేలూరు పెంచలబాబు క్లస్టర్ ఇన్ఛార్జ్ పిట్టి సత్యనాగేశ్వరరావు బూత్ ఇన్ఛార్జ్ కాయల గోపి యూనిట్ ఇన్ఛార్జ్ ఖాన్ బిఎల్ఏ సుజాత టీడీపీ ముఖ్య నేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు తిరుగుతున్నాం అయితే ఇప్పుడు ఏదైతే మీరు అందరూ ఉండరు ఒక్కసారి మీ ఫ్లడ్ లైట్లు మీరు ఏదైతే లైట్లు వేసుకొని ఉన్న లైట్లు ఆపేస్తే మనం ఎక్కడ అనేది మీకు తెలుస్తుంది ఒకసారి ఆపండి చూస్తాం ఆ లైట్ కూడా ఆపమ్మా ఇలా యాక్చువల్గా నువ్వు లైట్ ఉండవు నువ్వు లైట్ వేసి ఉండవు ఇది నీ లైట్ కూడా ఆపిస్తాయి ఇలాంటి ఇలాంటి అది ఇలాంటి వాతావరణాలు వీళ్ళు ఉండరు వీళ్ళు ఉండేది పొల్లు పక్కన ప్రక్కన చిన్న చిన్న ఇల్లు ఒక్కొక్కరికి ఒక రూమ్ ఆ రూమ్లోనే రెండు ఫ్యామిలీస్ మూడు ఫ్యామిలీస్ ఉన్నారు సరే మీరు ఎట్టా కట్టిన ఇల్లు ఇవ్వలేరు ఎవరు ఎవరు ఇవ్వగలరు ఇవ్వచ్చు కానీ ఎవరు ఎందుకంటే అవి ఇస్తే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది సరే చిన్న లైటు లైట్ ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు తుఫాను వచ్చిన అయిపోయింది దాటిపోయింది లైట్ కూడా చేయలేకుండా ఉంటే ఏం చేస్తారు చెప్పండి ఇప్పుడు నేను మొన్న నలభై తొమ్మిది అంటే యాక్చువల్గా దీనికి ముందు రోడ్లో తిరిగి తిరిగి ఒక నెల అయింది తుఫాను వచ్చిన తర్వాత తిరిగాను అక్కడ ఇళ్ల మీద చెట్లు పడి ఉన్నాయి రేకులు ఇళ్ళు అవి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు అవి చెప్పడం కూడా జరిగింది అవి కూడా చేయలే నేను అధికారులకు ఒకటే చెప్తున్నాను మీకు అందరికీ తెలుసు ఉద్దు తుఫాను వస్తే పదిహేడు రోజులు నేను విశాఖపట్నంలో కూర్చున్నాను పరిపాలన అంటే చెప్తాను చూడండి ముందు రోజు నైటు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదేశించారు రేపు మార్నింగ్ నువ్వు విశాఖపట్నంలో ఉండాలని నేను కారులో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తెల్లవారు ఐదుకు పోయా రాత్రి పది గంటకు ఆదేశిస్తే తెల్లవారు ఐదుకి విశాఖపట్నంలో ఉండ విశాఖపట్నం నేను గెస్ట్ హౌస్ దగ్గరికి కారు పెట్టగానే ఫస్ట్ నా కారు మీద నా బెంజ్ కారు మీద చెట్టు విరిగి పడిపోయింది బెంజ్ డ్యామేజ్ అయిపోయింది అలాంటి పరిస్థితి అక్కడ అన్ని చెట్లు పోయినాయి ఒక్క చెట్టు అంటే ఒక్క చెట్టు కూడా ఉండాల మొత్తం రోడ్లలో ఉన్న అన్ని చెట్టు ఇరి పడిపోయినాయి అసలు కదలటానికి లేకుండా ఉండింది కేవలం ఇరవై నాలుగు గంటల్లో మొత్తం క్లియర్ చేసాం ఇరవై నాలుగు గంటలు చంద్రబాబు నాయుడు గారు పది రోజులు అక్కడే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పది రోజులు సీఎంగా ఉన్నారు పది రోజులు విశాఖపట్న కదల్లా నేను పదిహేడు రోజులు కదల్లా ఎలా అంటే ప్రజలకు ఎంత నమ్మకాన్ని కలిగించామంటే చెట్లన్నీ కొట్టేస్తే మొత్తం కొట్టేసాం ఎక్కడెక్కడేసాం దీపావళి వచ్చేసింది దీపావళి పదిహేను రోజు వచ్చింది అందరూ ఏం చెప్పారంటే ఈ దీపావళి కానీ టపాసాలు కాలిస్తే ఈ చెట్ల కొమ్మలు ఏదైతే కొట్టి పడేసారో దానివల్ల ఫైర్ అయ్యి ఇల్లు కాలిపోవాలంటే అట్లాంటివి జరుగుతాయి అంటే చంద్రబాబు నాయుడు అక్కడ పిలిపిచ్చారు దయ్యి విశాఖపట్నంలో ఎవ్వరు కూడా టపాసాలు కాల్చొద్దు ఈసారి ఇంట్లో ప్రముధులు పెట్టుకోమంటే ఒక్కరంటే ఒక్కరు కూడా కలసాల ఎందుకు కాల్చలేదు తెలుసా మేము చేసిన పనికి మేము చేసిన సేవకి ఈ రోజు కూడా అక్కడ పోతే వాళ్ళు ఏదో గుర్తు చేస్తారు అంతేందుకు నెల్లూరులో రెండు వేల పదిహేనులో ఫ్లడ్ వచ్చింది స్వర్ణాల చెరువు ఓవర్ఫ్లో అయిపోయింది తెగిపోయిన రోడ్లు నాలుగు రోజులు చంద్రబాబు నాయుడు నెల్లూరులో ఉన్నాడు నేను పది రోజులు కదల్లా రెక్టిఫై చేసి అంతా చేస్తారు అంతేకాదు ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది స్వర్ణాల చెరువులో ఈరోజు కాలం లేవు ఏదో ఒకటి రెండు ఉన్నాయి ఈ ఎడ్జిలో యాక్చువల్గా ఏ ఎడ్జులు అయితే ఏ ఎడ్జిలో ఒక హెడ్జ్లో యాక్చువల్ ఓవర్ఫ్లో అయితే నీళ్ళు వస్తాయి అది అవసరం లే నేను ఈ నీళ్ళతో మాట్లాడా సీఈలు ఎస్సీలు డీఈలు అందరితో ఇది అవసరం లేదు సార్ నర్సింహకొండ దేవి వైడెన్ చేస్తే అన్నారు దీన్ని క్లోజ్ చేయించా అది వైడెన్ చేశా ఈ రోజుకి చుక్క నీళ్ళు రావట్లే ఈ రోజుకి ఒక్క చుక్క నీళ్ళు రావట్లా మనం నేను పోతే వాళ్ళందరూ అంటున్నారు సార్ మీరు రెండు వేల పదిహేనులో చేసిన తర్వాత ఈ రోజుకి ఇక్కడ చుక్క నీళ్ళు లేదు అంతకుముందు ప్రతి సంవత్సరం నీళ్ళు వచ్చాయి ఇది ప్రజాప్రతినిధులు చేయాలండి అధికారులు చేయాల్సింది అది కనీసం అధికారులు అయిపోయిన ఇంకా గవర్నమెంట్ ఉండేది రెండు నెలలే రెండు నెలల తర్వాత ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి మీరు చేసేది ఏమీ లేదు కనీసం ఇప్పుడైనా ఇట్లాంటి పొర్లు కట్ట నలభై ఎనిమిదవ డివిజన్లో పొర్లు కట్ట ఏరియాలో లైట్లు లేవు దయించి కమిషనర్ గారు ఇమ్మీడియట్గా లైట్లు వెండి రేపు మా వాళ్ళు ఫోన్ చేస్తారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు ఎందుకంటే మీకు ఇలా టీవీల ద్వారా చెప్తే తప్ప మీరు యాక్ట్ గారు అందుకని టీవీల ద్వారా దయవించి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక్కటేనండి ఏదైనా తుఫాన్లు కానీ ఏదైనా వస్తే ఈ దేశంలోనే ఎవరంటే చంద్రబాబు నాయుడు లాగా చేసినట్టు ఎవరు చేయరు ఆయన ఖర్చు ఫస్ట్ బడ్జెట్ ఇచ్చేస్తాడు అధికారులకి మీరు వెళ్ళిపోండి అంటాడు ఇంక ప్రజాపతితో అవసరం లేదు అధికారులు మీరు వెళ్ళిపోండి ముందుకు అంటాడు అలాంటివి జరగాల ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది ఇలాంటి వారు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకు అనేక సమస్యలు ఉన్నాయి నేను ఈ మధ్య ఎక్కువగా తిరగటం ఈ పెన్నా పక్కన ఏదైతే పుల్ల కట్ట ఉండో అక్కడ తిరుగుతున్నాను సరేపాలి కాలువ కట్ట రెండు పక్కల అదేవిధంగా జాఫర్ కెనాల్ పక్కన ఇవన్నీ అనేక సమస్యలు ఉన్నాయి వాళ్ళు అందరూ చెప్తున్నారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల్లో మ్యాక్సిమం తీర్చడం జరుగుతుంది చేస్తాము ఖచ్చితంగా చేసి చూపిస్తాను ఎందుకంటే నేను మాట తప్పను అందరికీ తెలుసు ఖచ్చితంగా వాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి నేను చాలా అవగాహన చేసుకున్న వాళ్ళ సమస్యలన్నిటిని క్లియర్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారితో ఇక్కడ పొల్లుకట్ట జయలలితా నగరు అలాగనే అరవపాలెం ఈ ఎంటర్ అయినప్పటి నుంచి ఇక్కడ దాకా ఒక యాభై వంద ఇల్లు తిరిగితే ప్రతి అమ్మ వచ్చి చెప్పింది ఏంటంటే కొద్దిగా లైట్ వేయించండి ఆయన ఒక లైట్ వేయించండి పాములు వస్తున్నాయి నాకు అర్థం అవట్లేదు కనీసం ఈ పని కానీ చేయలేకపోతే ఈ పని వాళ్ళు చీకట్లో ఉంటున్నారు చిన్న చిన్న బిడ్డలు ఈ కట్ట ఉంది పావులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో ఆ భగవంతుడికే తెలుసు ఇక్కడ వీళ్ళందరూ ఒకప్పుడు జగన్ కావాలి అని వేశారు చాలామంది ఒక ప్రభుత్వం తెచ్చుకున్నారు బ్రహ్మాండమైన ప్రభుత్వం అయితే వాళ్ళ కనీస అవసరాలు తీర్చే పరిస్థితిలో లేరు కమిషనర్ గారు కలెక్టర్ గారు మీరు కానీ ఈ యొక్క సైక్లోన్ వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయిపోయింది నెల అయిపోయింది సైక్లోన్ వెళ్ళిపోయి గతాల్లో సైక్లోన్ వస్తే నగరం నగరాన్ని రీబిల్డ్ చేసిన మోడల్లో చేసాం ఆ రోజు మంత్రి గారు ఉన్నారు నారాయణ గారు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కానీ నెల్లూరుకు వచ్చి ఏది రెండు వేల పదిహేనులో మనకు సైక్లోన్ వచ్చినప్పుడు అసలు నెల్లూరు మునిగిపోతే దాన్ని రోజుల్లో రెడీ చేసేది జరిగింది ఇక్కడ మనుషులు నివసించే దగ్గర ఒక ఎల్ఈడి లైట్ ఉంది ఒక లూజ్ కనెక్షన్ అయిపోయి ఉంటుంది అంతే ఇక్కడ మొత్తం కరెంట్ పోయింది దీన్ని దయచేసి కరెక్ట్ చేసి వాళ్ళు వాళ్ళకి కనీసం వాళ్ళ జీవితాల్లో వెలుగులైతే ఇయ్యలేరు అది తేలిపోయింది కనీసం ఈ ఈ లైట్ ఎల్ఈడి లైట్ మేము వేసిందే ఇవన్నీ అప్పుడు నారాయణ గారు మంత్రి గారు ఉన్నప్పుడు నేను మేయర్ ఉన్నప్పుడు వేసినా ఈ ఎల్ఈడి లైట్లు కొద్దిగా కరెంట్ కనెక్షన్ ఇచ్చి ఈ ప్రజలకు సహాయం చేయండి అని కానీ కోరుతున్నాను చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా బుక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవులా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్ డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి ఒక వెయ్యి రెండు ప్యూర్ వేల నాలుగు వందల త్రిపుర పట్టు శారీస్ ఎనిమిది వందల డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సోట్స్ ఎనిమిది వందల రూపాయలకే రెండు ట్విల్స్ షర్ట్స్ బ్రాండెడ్ మన్స్ వేర్ పై బై టూ గెట్ టూ బై గెట్ డిస్కౌంట్ వన్సెంట్ డిస్కౌంట్స్ పై అప్ టు థర్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ నెల్లూరు